Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో రుచికరమైన ఆలూ కుర్మాని మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఒక్కసారి ఆలూ కుర్మాని నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి. రోజు తినే చపాతీలోకైనా, పూరీలోకైనా, జీరా రైస్లోకైనా, బగారా రైస్లోకైనా లేదా వేడి వేడి అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు ఇలా త్వరగా మంచి రుచిగా చేసి పెట్టొచ్చు. మరి ఆలస్యం చేయకుండా క్విక్గా టేస్టీగా చేసే ఈ ఆలూ కుర్మాని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఆలూ కుర్మా చేయడానికి నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. వీటిని ముందుగా బాగా కడిగి ఉడికించుకుందాం. ముందుగా వీటిని ఉడికించడానికి నేను ఇక్కడ కుక్కర్లో వీటిని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే గిన్నెలోకైనా తీసుకొని ఉడికించవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకొని ఉడికించుకుంటున్నాను. వీటిని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. మూడు విజిల్స్ వచ్చాక కుక్కర్లో గాలంతా పోయాక మూత తీసి ఈ పొటాటోస్ పైన ఉన్న తొక్కల్ని పీలప్ చేసి తీసుకుందాం. ఇలా అన్ని పొటాటోస్కి ఉండే తొక్కల్ని పీలప్ చేశాక ముక్కలు ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. మరీ చిన్నగా అలా అని మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే కూరలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్లో ఉంటే పచ్చి కొబ్బరినైనా యూజ్ చేయొచ్చు. అలాగే ఇందులోనే ఏడెనిమిది జీడిపప్పు పలుకుల్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే ముందుగా నానబెట్టిన ఒక టేబుల్ స్పూన్ గసగసాలని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ అరగంట ముందుగానే ఒక టేబుల్ స్పూన్ గసగసాలను తీసుకొని నీళ్లు వేసి నానబెట్టాను. ఇలా నానబెట్టిన గసగసాలని నీళ్ళతో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తని పేస్ట్లా మసాలా ముద్దని గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. నూనె బాగా వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు దాల్చిన చెక్క ముక్కల్ని, మూడు లవంగాలను, రెండు యాలకులను తీసుకొని లైట్గా ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై చేశాక ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసరికి ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఒకసారి బాగా కలపండి. అలాగే అందులోనే రెండు మూడు కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. వీటిని కూడా ఇలా బాగా ఫ్రై చేశాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటా ప్యూరీని తీసుకొని ఫ్రై చేయండి. మనకి ఇందులో ఉన్న ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే మనకి ఈ కూర అనేది మంచి రుచిగా కుదురుతుంది. ఇలా కొంచెం ఫ్రై చేసేసరికి చూడండి, ఆయిల్ అనేది లైట్గా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని తీసుకొని బాగా కలపండి. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే ఇదే టైంలో ఒక పావు కప్పు పెరుగును తీసుకొని కలపొచ్చు. వీటన్నిటినీ ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకుందాం. మనకి గ్రేవీ అనేది ఎక్కువగా పల్చగా ఉండాలనుకుంటే ఇక్కడ చూపించిన దానికంటే కొంచెం ఎక్కువగా నీళ్ళు తీసుకోవచ్చు. లేదా మీడియంలో ఉండాలనుకుంటే గ్రేవీని ఇలా ఫిట్నెస్గా ప్రిపేర్ చేయండి. ఇక్కడ నేను సుమారు త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న గ్రేవీ కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు ఉడికించండి. కూర ఎప్పుడు ఇలా అయితే ఉడకడం స్టార్ట్ అవుతుందో మనం ముందుగా ఉడికించి కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఆలు ముక్కల్ని తీసుకొని మసాలాలన్నీ ఆలు ముక్కలకి బాగా పట్టేలా ఒకసారి కలిపి ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికిస్తున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఐదారు నిమిషాలు అయ్యేసరికి కూరలో ఉన్న ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా ఉడుకుతుంది. అలాగే కన్సిస్టెన్సీ కూడా నేను అనుకునే విధంగా మీడియం కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మెంతిని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని తీసుకొని బాగా కలపండి.
అంతే, ఇలా మనం సింపుల్ స్టెప్లో గుమగుమలాడే ఈ టేస్టీ ఆలూ కుర్మాను చిటికెలో తయారు చేయవచ్చు. మీరు కూడా ఈ విధంగా ఓసారి ఆలూ కుర్మాని తయారు చేసి చూడండి. ఈ టేస్ట్ని మీ ఫ్యామిలీతో కమ్మగా ఎంజాయ్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.